హాయ్ అండి, welcome to Tejlu kitchen. ఎలా ఉన్నారు అందరూ? లేడీస్కి ఎంతో స్పెషల్ అయిన శ్రావణ మాసం వచ్చేసింది కదా. సో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకునే రెసిపీ అండి. పొద్దున్నే పూజ హడావిడిలో ఉన్నప్పుడు కూడా ఇది చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి వెళ్దాం. దీనికోసం బౌల్లో ఓ కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. వీటిని శుభ్రంగా వాష్ చేసేసి అవి మునిగేలాగా వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకోవాలి. ఒకవేళ మీరు అంత టైం లేదు, త్వరగా చేసేసుకోవాలి అనుకుంటే జస్ట్ మనం మిగతా ప్రాసెస్ అయ్యేంత వరకు అయినా సరే వాటర్ లో నానబెట్టుకోండి. సగ్గుబియ్యం ఇలా నానబెట్టుకోవడం వల్ల అది ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోకుండా త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఒక పాన్ లో కానీ బాండీలో కానీ 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని హీట్ చేసుకొని, నెయ్యి కాస్త హీట్ అయ్యాక మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ కాజు, కిస్మిస్ అలాగే కాస్త ఎండు కొబ్బరిని కూడా వేయించుకున్నాను. ఇవిలా దోరగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే పాన్లో మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల దాకా సేమియాని తీసుకొని దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సేమియా అనేది ఇలా కాస్త కలర్ చేంజ్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దాన్ని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్స్ వాటర్ ని యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సగ్గుబియ్యం అనేది ఒక 1 అవర్ నానితే ఈ 3 కప్స్ ఆఫ్ వాటర్ సరిపోతాయండి. ఇన్ కేస్ మీకు టైం లేక తక్కువసేపు నానబెట్టుకున్నారంటే కనుక ఈ 3కి ఇంకొక 3 యాడ్ చేసి టోటల్ 6 కప్స్ ఆఫ్ వాటర్ ని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసి మంటని మీడియం ఫ్లేమ్ లో ఉంచుకొని వాటిని చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ ని మీరు నాన్ స్టిక్ పాన్ లో చేస్తుంటే కనుక మధ్య మధ్యలో కలపకపోయినా సరే ఏం కాదండి. ఇన్ కేస్ మీరు ఒకవేళ స్టీల్ దాంట్లో చేస్తే మాత్రం కంటిన్యూస్ గా కలుపుతూ ఉండండి, లేకపోతే సగ్గుబియ్యం అనేది అడుగు పట్టేస్తుంది అనమాట. మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. ఏదైనా కారణం వల్ల సగ్గుబియ్యంలో వేసిన వాటర్ అనేవి సరిపోకపోతే వాటర్ ని బాయిల్ చేసుకొని వాటిని కూడా మధ్య మధ్యలో యాడ్ చేసుకోవచ్చండి. సో కొలత సరిపోలేదన్నా టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. నెక్స్ట్ ఇక్కడ చూపించిన విధంగా సగ్గుబియ్యం ఈ మాత్రం ఉడికాక అందులోకి మనం ఫ్రై చేసి ఉంచుకున్న సేమియాని యాడ్ చేసుకొని దీన్ని ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుతూ కుక్ చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత అందులోకి ఒక 4 కప్స్ దాకా కాచి ఉంచిన పాలను యాడ్ చేసుకోండి. అలాగే మంటని మీడియం ఫ్లేమ్ లోనే ఉంచి కంటిన్యూస్ గా కలుపుకుంటూ సేమియా అనేది కంప్లీట్ గా కుక్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోండి. దీనికి సుమారుగా 7 to 10 minutes దాకా టైం పట్టిందండి. నెక్స్ట్ అందులోకి 2 కప్స్ దాకా షుగర్ ని యాడ్ చేసుకొని అంతా ఓసారి కలిపేసుకోండి. షుగర్ ని వేసాక సేమియా అనేది కాస్త పలచబడుతుందండి. ఇన్ కేస్ మీకు ఇంకా పలచగా కావాలనుకుంటే కనుక అందులోకి కాచిన పాలను గానీ లేదా హాట్ వాటర్ ని గానీ మీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఇలా అడ్జస్ట్ చేసుకుంటే మీ స్వీట్నెస్ కి తగ్గట్టు షుగర్ ని అడ్జస్ట్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నేనైతే ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకున్నానండి. నెక్స్ట్ అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడిని, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ని వేసేసుకొని ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి నైవేద్యం కింద పెట్టేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్ గా రెడీ చేసేసుకుని ఈ సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని ట్రై చేసి అమ్మవారికి నైవేద్యం కింద పెట్టి ఆమె కృపా కటాక్షాలను పొందాలని ఆశిస్తున్నాను. సో వీడియో నచ్చితే గనక లైక్ ఇచ్చి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.